Kidney stones, మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నప్పుడు ఎలాంటి లక్షణాలు కనబడతాయి, ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ కిడ్నీ స్టోన్స్ అనేది ఎందుకు ఏర్పడతాయి అనేది ఈ వీడియోలో చెబుతాను ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ సిమ్టమ్స్, లక్షణాలు. ఈ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఈ కుడి పక్కన కానీ ఎడం పక్కన కానీ బ్యాక్ సైడ్ ఈ ఏరియాలో, అంటే కిడ్నీస్ ఏడ ఉంటాయి అన్నమాట. ఈ ఏరియా నుంచి నొప్పి మొదలయ్యి ఇలా ట్రావెల్ చేసుకుంటా పొట్టలోకి రావడం, ఇటు సైడ్ నుంచి కానీ ఇటు సైడ్ నుంచి కానీ రావడం ఉంటుంది. నెక్స్ట్ యూరిన్ టాయిలెట్ పాస్లో మంట రావడం, బ్లడ్ రావడం, మంచం మీద పడి దొర్లుతూ బాగా నొప్పని అరవడం, ఇంకా టెస్టిస్ పెయిన్, ముష్కాలు నొప్పి ఉండటం, చలి జ్వరం రావడం. ఈ లక్షణాలతో పాటు కాళ్ళు వాపు, కాళ్ళల్లో నీరు పట్టడం, మనం ఒత్తినప్పుడు లొట్టలుగా పడటం. ఈ సిమ్టమ్స్ అనేది మీలో ఉన్నప్పుడు, ఇలా అనిపించినప్పుడు ట్రీట్మెంట్ ఏం తీసుకోవాలి? ఈ ట్రీట్మెంట్ అనేది ఈ రాయి సైజును బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ రాయి సైజు వన్ ఎంఎం కానీ టూ ఎంఎం కానీ three mm, one centimeters zero to zero point five centimeters లోపు ఉన్న ఈ చిన్న రాళ్ళు ఏంటంటే కొన్ని మెడిసిన్స్ వాడటం వల్ల ఇవి కరిగి యూరిన్ ద్వారా బయటకు వెళ్తాయి ఫ్రెండ్స్. ఇంకా పెద్దవి అయితే అప్పుడు సర్జరీ అవసరం అవుతుంది. మనం తీసుకోవాల్సిన మందులు ఏంటంటే, ఫస్ట్ది సిట్రాల్కా సిరప్. ఈ సిట్రాల్కా సిరప్ ఏంటంటే morning ten M L, evening ten M L ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు అనమాట అన్నం తిన్న తర్వాత. దీంట్లో డైసోడియం సిట్రేట్ అనే మెడిసిన్ ఉంటుంది, ఇంకా జనరిక్లో కూడా ఉంటుంది. తక్కువ ధరలో దొరుకుతుంది, డోసేజ్ సేమ్ సిట్రాల్కా లాగే. Next stone one B six, ఈ సిరప్ కూడా సేమ్ యూజ్ చేయవచ్చు. ఇవి అలోపతి మెడిసిన్స్ అనమాట. ఇవి నార్మల్ మెడికల్ షాపుల్లో ఎక్కడైనా దొరుకుతాయి. నెక్స్ట్ సిస్టోన్, ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్, హిమాలయ కంపెనీ వాడిది. దీని డోసేజ్ తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, రెండు నెలలు వాడాలి ఫ్రెండ్స్. దీంట్లో అరవై ట్యాబ్లెట్స్ ఉంటాయి. నెక్స్ట్ నీరి ట్యాబ్లెట్స్. దీని డోసేజ్ ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, ఒక నెల వాడాలి. నీరి కేఎఫ్టి సిరప్. దీని డోసేజ్ తిన్న తర్వాత ఉదయం ఒక స్పూన్, రాత్రి ఒక స్పూన్ తాగాలి. ఇది మూడు సంవత్సరాల పిల్లల కాడ నుంచి ఎవరైనా యూజ్ చేయవచ్చు. యూరిన్లో మంట, కాళ్ళవాపులు, డయాలసిస్ చేయించుకున్న పేషెంట్లు కూడా వాడవచ్చు. ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్. ఈ ఐదు మందుల్లో ఏదో ఒక మెడిసిన్స్ వాడుతూ న్యాచురల్ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట. ఇంట్లో దొరికేవి కొన్ని వాడాలి, మన అలవాట్లు మార్చుకోవాలి.
న్యాచురల్ ట్రీట్మెంట్. ఈ న్యాచురల్ ట్రీట్మెంట్లో ఏంటంటే daily five or six litres water తాగాలి. మార్నింగ్ లేవగానే పరగడుపున ఒక లీటర్, నైట్ తొమ్మిది లోపు ఒక లీటర్, ఈ మధ్యలో మిడిల్ టైంలో త్రీ ఫోర్ లీటర్స్ అనేది కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే నిమ్మకాయ రసం, సిట్రేట్ ఫ్రూట్స్ జ్యూస్లు ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా దానిమ్మ పండ్ల జ్యూసులు కానీ. నెక్స్ట్ పుచ్చకాయ. ఈ పుచ్చకాయలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ది కొబ్బరి నీళ్ళు. ఈ కొబ్బరి నీళ్ళు నాలుగు రోజులకు ఒకసారి తీసుకోవాలి. నెక్స్ట్ ఆరోది కొత్తిమీర. ఈ కొత్తిమీరలో కూడా కిడ్నీలో స్టోన్స్ కరిగించే గుణం ఉంటుంది. ఇది జ్యూస్గా తీసుకోవచ్చు, కూరల్లో కూడా ఎక్కువగా వాడుతూ ఉండాలి రోజు.
మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, ఎలాంటి ఫుడ్ తినకూడదు, ఎలాంటి ఆహారం నియమాలు పాటించాలి.
పాలకూర తినకూడదు. ఇంకా cabbage, red meat, mutton mutton కూడా తినకూడదు. ఇంకా చికెన్, జున్ను వీటిలో ఎక్కువ కాల్షియం ఉంటుంది. ఇంకా పాలు తీసుకోవచ్చు, కానీ ఎక్కువగా తీసుకోకూడదు. నెక్స్ట్ గుడ్లు ఎక్కువగా తీసుకోకూడదు ఫ్రెండ్స్.
ఈ నొప్పి అనేది కిడ్నీలో రాయి ఉన్నప్పుడు ఎక్కువగా నొప్పి అనేది కలిగించదు. ఈ రాయి అనేది ఆ కిడ్నీలోంచి ఎప్పుడైతే అక్కడ నుంచి ట్రావెల్ చేసి యూరేటర్ మూత్రనాళం ద్వారా గాల్ బ్లాడర్ మూత్రాశయంలోకి ఆ వచ్చే క్రమంలో ఏంటంటే ఈ పెయిన్ కానీ బాగా నొప్పి, విపరీతమైన నొప్పి అనేది కలిగిస్తుంది. ఈ కిడ్నీ స్టోన్స్, ఈ మూత్రపిండాల్లో రాళ్ళు ఎందుకు ఏర్పడతాయి అనే ప్రాసెస్ చూస్తే, మన కిడ్నీస్ ఏంటంటే మన రక్తాన్ని ఫిల్టర్ చేసి మన రక్తంలో ఉన్న మలినాలని సపరేట్ చేసి యూరిన్ ద్వారా, టాయిలెట్ ద్వారా బయటకు పంపిస్తాయన్నమాట. ఈ ప్రాసెస్లో మనం వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల మన రక్తం ఏంటంటే చిక్కబడి దాంట్లో ఉన్న కొన్ని మినరల్స్, కాల్షియం, ఆక్సలేట్లు, యూరిక్ యాసిడ్స్ దగ్గరగా చేరి ఇవి ఒకదానికొకటి అతుక్కొని క్రిస్టల్ ఫామ్ అవుతాయి అన్నమాట. ఇవి రాళ్ళుగా ఏర్పడతాయి. మీకు ఎగ్జాంపుల్ అర్థమయ్యేటట్లు చెప్పాలంటే, ఒక వాటర్ ఉన్న బకెట్లో బ్లూ బాల్స్, రెడ్ బాల్స్ వేసి దాన్ని ఆ బకెట్కి ఒక హోల్ రంధ్రం చేసినట్లయితే ఆ వాటర్ వెళ్ళే కొంది ఆ బాల్స్ అనేవి దగ్గరికి ఎలా చేరుతాయో అట్లానే మన బ్లడ్లో ఏంటంటే ఈ మినరల్స్ ఏంటంటే వాటర్ తగ్గే కొంది అవి దగ్గరగా చేరి క్రిస్టల్ ఫామ్ అయ్యి రాళ్ళుగా ఏర్పడతాయి అన్నమాట.
హైపర్ పారాథైరాయిడిజం హార్మోన్స్ లోపం వల్ల కూడా ఈ స్టోన్స్ అనేది ఏర్పడతాయి.
ఇంకా వంశపారపర్యంగా కూడా వాళ్ళ కుటుంబంలో ఎవరికన్నా ఉన్నా కానీ జెనెటిక్స్ వల్ల కూడా వస్తాయి.
ఇవన్నీ వాడినా మనం న్యాచురల్ ట్రీట్మెంట్ కూడా తీసుకున్నా అయినా తగ్గట్లేదు, నొప్పి అంతే ఉంటుంది అనుకున్నప్పుడు
మీకు దగ్గరలో ఉన్న కిడ్నీ స్పెషలిస్ట్, కిడ్నీల గురించి చూసే డాక్టర్, ఓన్లీ యూరాలజిస్ట్ను మాత్రమే కలవండి. ఇవన్నీ వాడినా అయినప్పటికీ తగ్గట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే కలవండి. వాళ్ళు కొన్ని టెస్టులు రాస్తారు.
మనం ఏంటంటే కొన్ని టెస్టులు చేయించుకోవాలి. అవి ఫస్ట్ ఏంటంటే సిటీ స్కాన్ టెస్ట్ ఒకటి, అల్ట్రాసౌండ్ కానీ చేయించుకోవాలన్నమాట. ఈ టెస్ట్ వల్ల ఆ రాయి అనేది దాని ప్లేస్ ఎక్కడుంది, ఎంత సైజు ఉన్నదని అర్థమవుతుంది. నెక్స్ట్ బ్లడ్ టెస్ట్లు ఏంటంటే యూరిన్లో క్రియాటిన్ టెస్ట్ చేయించుకోవాలి. ఇది ఒకటి రెండు కంటే తక్కువ ఉండాలన్నమాట. పారాథైరాయిడ్ టెస్ట్. ఈ పారాథైరాయిడ్ అనేది మనకి థైరాయిడ్ అనేది ఈ గొంతుకి ఇక్కడ ఈ ప్లేస్లో ఉంటుంది, దాని వెనక పారాథైరాయిడ్ అనేది ఉంటాయి అన్నమాట. ఈ పారాథైరాయిడ్ వల్ల కూడా ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో ద్వారా మీకు కిడ్నీలో రాళ్ళు ఎందుకు ఏర్పడతాయి, ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ స్టేజ్ నార్మల్ స్టేజ్లో ఉన్నప్పుడు మనిషి బాగానే ఉండి యూరిన్లో మంట, కొంచెం నొప్పిగా ఉందనుకున్నప్పుడు ఈ ట్రీట్మెంట్ మెడిసిన్స్ కొని డైరెక్ట్గా యూజ్ చేయవచ్చు. క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు అంటే కింద మంచం మీద పడి దొరలటం, ప్రాణాలు పోతున్నాయి అన్నట్లు అరవడం ఉన్న సిచ్యువేషన్లో అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే మాత్రమే ఈ మెడిసిన్స్ వాడండి. మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి ఫోన్ చేయండి.